ప్రాంతంలో ఒక క్లినిక్ పెట్టాలి, ఆల్టర్నేటివ్ థెరపీస్ మీద క్లినిక్ పెట్టాలనే ఆలోచనతో దగ్గరికి కావచ్చు, నాకు పరిచయమైన ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నాను, పలానా చోట్ల ఏదైనా ఉంటే నాకు మంచి క్లినిక్ పెట్టుకోవడానికి ఒక లొకేషన్ కావాలి అని చెప్పి. అప్పటి వరకు నాకు ఎప్పుడు కూడా అది సెట్ అవ్వలేదు. నేను లాస్ట్ టైం ఎప్పుడైతే నాకు రమణి గారి ద్వారా మన మెడిటేషన్ సెంటర్కి రమ్మని ఒక ఆహ్వానం వచ్చిందో, తర్వాత అక్కడ కలవడం జరిగిందో, నేను అక్కడ మెడిటేషన్ చేయడం, తర్వాత ఒక శుభదినాన గురువుగారిని కూడా కలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత నాకు మనకి మన సెంటర్కి దగ్గరలోనే ఇక్కడ ఎప్పుడైతే క్లినిక్ దొరికిందో వెంటనే నేను కాల్ చేశాను రమణి గారికి అండ్ నాయుడు గారికి కూడా. సార్, నాకు ఈ సెంటర్ని సార్ పేరు మీద ప్రారంభోత్సవం చేయాలని ఉంది, దాంతోపాటుగా మన యొక్క కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో, మెడిటేషన్కి సంబంధించి కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో ఆల్టర్నేటివ్ థెరపీస్తో పాటు అది కూడా ముందుకు వెళ్ళాలనే ఆలోచన నాకు ఉంది అని తెలియజేశాను. తెలియజేసినప్పుడు నాకు ఫస్ట్ నాయుడు గారు అన్నది అది అది జరగదండి, అది అసంభవం, ఎందుకంటే సార్ షెడ్యూల్ అసలు లేదు, ఇండియాలో ఉన్న షెడ్యూల్ అయితే అసలు లాస్ట్ టైంతో అది క్లోజ్ అయిపోయింది, అవ్వదని చెప్పారు. కానీ నిజంగా నాకు ఆ భగవంతుని అనుగ్రహం ఉందని అనుకోవాలి. ఆయన బ్లెస్సింగ్స్ నాకు ఈ విధంగా ఆయన ఈరోజు ఆయన చేతుల మీదుగా ఈ క్లినిక్ స్టార్ట్ అవడం అనేది నా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాను. ఎందుకంటే పత్రిజీ గారి ధ్యానం అనేది ఈరోజు అందరికీ తెలుస్తుంది, కానీ ఒకానొక రోజుల్లో అంటే ఓన్లీ ఆడియో క్యాసెట్స్ ద్వారా కేవలం ఎక్కడెక్కడో వెళ్తున్న సందర్భాల్లో, అంటే మెడిటేషన్ ఒక రాజయోగా చేసే కొన్ని గ్రూప్స్కి మాత్రమే తెలిసిన సందర్భాల్లోనే నేను విన్నాను. కానీ ఇప్పుడు నేను ఎక్కడికైనా ట్రీట్మెంట్కి వెళ్తే అక్కడ మన బుక్స్ చూస్తున్నాను, స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ బుక్స్ చూపిస్తున్నారు నాకు, శ్వాస మీద ధ్యాస అని ఇలాగ చెప్తున్నారంటే దీనివల్ల ఉపయోగం ఉంటుందని అడుగుతున్నారు. అంటే ఆయన ఏ స్థాయిలో దాన్ని అంటే దాన్ని ప్రతి వ్యక్తికి చేరవేయాలనే సంకల్పంలో హండ్రెడ్ పర్సెంటేజ్ మన గురువు గారు దాన్ని సఫలీకృతం అయ్యారు. అది మనందరి ద్వారా వెళ్ళడం ఒక ఎత్తు అయితే ఆయన సంకల్పం అంటే ఇంతమంది ఆయన వెనకాతలు నడవడానికి ఆయన సంకల్పం అంత దృఢంగా ఉందనేది నిజంగా చాలా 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 స్పెషల్ థింగ్ అండి. సో నేను ఈరోజు పిలిచాను అనేకంటే నా ద్వారా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది, ఆ భగవంతుని కరుణా కటాక్షం ఈ ఈరోజు నా ద్వారా ఒక అడుగు ముందుకెళ్ళిందనే చెప్పాలి. అది ఆయన సంకల్పమే. అంటే ఎంతో మందికి మన శ్వాస మీద ధ్యాస అనేది చేరాలనేది ఆయన సంకల్పమే కాబట్టి దాంట్లో నేను కూడా నేను సైతం ఒక అడుగు మాత్రమే తప్ప దాంట్లో నాది ఏమీ లేదండి. నాకున్న అంటే నాకు చెప్పడానికి మాట కూడా ఎలా చెప్పాలో తెలియట్లేదు. స్పెషల్గా స్పెషల్గా ఆయన చేతుల మీద జరగడం మాత్రం నాకు అది వంద కోట్ల జన్మ పుణ్యమనే నేను అనుకుంటున్నాను.
ఎందుకంటే అండి, అంటే ధ్యానం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే చాలా సబ్జెక్ట్ ఉంటుంది, కానీ స్వచ్ఛమైన మనస్సు ఏ మార్గంలో దొరుకుతుంది అంటే ఖచ్చితంగా మన పిరమిడ్ ధ్యాన కేంద్రాల్లోనే అది ఉందండి. అంటే స్వచ్ఛంగా ఒక పత్తి పువ్వు ఎలా అయితే ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, లేదా అప్పుడే వచ్చిన తొలి సూర్యకిరణం ఎంత నిర్మలంగా ఉంటుందో, అలాంటి మాటలు మన పిఎన్సిలో ధ్యానం చేసే వాళ్ళందరి దగ్గర మనం వింటాం ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే మన దగ్గర డిస్కషన్స్ ఉండవు, ఎవరితో వాగ్వివాదాలు ఉండవు. నీకు ఏ సందేహం ఉన్నా శ్వాస మీద ధ్యాస పెట్టు, అంతే, అదే మనకు అన్నిటికీ పరిష్కారం ఇస్తుంది అనే మాట సార్ ద్వారా ఎంతమందికి వెళ్తుందంటే నిజంగా అది చాలా చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను. అయితే సార్, నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కౌన్సిలింగ్ పాయింట్గానే నేను ఎవరికైనా చెప్పినా చెప్తున్నాను, మన వాళ్ళందరూ కూడా నేను ఆహ్వానించాను, ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎవరితో మాట్లాడాలన్నా చేయాలన్నా ట్రీట్మెంట్ వైజ్గా నేను ఏదైనా గైడ్ చేయాలంటే చేస్తానే తప్ప, కానీ వీటిలో మీరు మాస్టర్స్, ఎందుకంటే మీకున్న అనుభవం ఎక్కువ. అన్నింటికన్నా పెద్ద అనుభవం ఏంటంటే మనం స్వయంగా ఏదైతే తెలుసుకుంటామో, స్వయం స్వీయ స్పృహ ఏదైతే ఉంటుందో అది అన్నిటికన్నా గొప్పది. అది సాధించిన వారు కాబట్టి మన మాస్టర్స్ అందరి సమక్షంలో ఈ సెంటర్ వాళ్ళందరికీ అందుబాటులో ఉండగలిగేలా ఉంటే అది నాకు చాలా ఆనందం ఇస్తుంది సార్.
ఎందుకు సమస్య గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, అంటే నా వరకు నేను చేసేదంటే సార్, ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ థెరపీస్ అనేది మన పూర్వీకుల వైద్య విధానం అండి. పూర్వీకుల వైద్య విధానం అంటే ఈరోజు మనకు ఉన్నటువంటి అందుబాటులో ఉన్న మెడిసిన్స్ అన్నీ కూడాను కేవలం వాటి యొక్క సిమ్టమ్స్కి మాత్రమే ఒక ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, కేవలం చర్మంకి సంబంధించి మాత్రమే మీకు ఏ వ్యాధి లక్షణాలు ఉన్నాయి. మీరు ఆర్థో దగ్గరికి వెళ్తే మీ యొక్క బోన్స్కి సంబంధించి ఏ లక్షణాలు ఉన్నాయి. అలాగే మీరు ఒక నాప్రోకి వెళ్ళినా, లేదు మీరు ఒక న్యూరోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా వారు ఒక పర్టికులర్ విభాగానికి మాత్రమే మీకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు తప్ప అసలు వాటి యొక్క కారణాలు ఏంటి, ఆ కారణాల మీద ఏ ఒక్క పర్సన్ కూడా ఏ ఒక్క మెడికల్ డిక్షనరీస్లో కూడా వాటికి లేవు. ఎందుకంటే దీని యొక్క బీజం అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏర్పడింది. మీకు తెలిసే ఉంటుంది, మనకు చరక సంహిత, చరకుడు సంహిత, వీళ్ళందరూ సుశ్రుతులు, వీళ్ళందరూ చేసేటప్పుడు ఇప్పుడున్నటువంటి సర్జన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు మనం ప్రతి ట్రీట్మెంట్కి సర్జికల్గా ఎలాగైతే మనం ముందుకు వెళ్తున్నామో వీళ్ళందరూ అటెండింగ్ అనేది ఉండేది. అంటే ఇప్పుడు చరక లాంటి వారు, సుశ్రుత వంటి వాళ్ళు, వీళ్ళకి ఇక్కడ ఈ భాగం కుళ్ళిపోయింది, దీన్ని మనం సర్జరీ చేయాల్సి ఉంటుంది అంటే అటెండింగ్ పార్ట్గా ఉన్నటువంటి ఒక ప్రొఫెషన్ ఈరోజు మెయిన్ పార్ట్గా మారింది.
అంతే కదండి. ఇప్పుడు మనం గమనిస్తుంది అదే కదా, మనం ఎవరినైతే మనం ప్రైజ్ చేస్తున్నామో, ఎవరినైతే మనం గొప్ప అంటున్నామో వాళ్ళ యొక్క జ్ఞానం అనేది కేవలం ఎమర్జెన్సీ నుంచి మనం కాపాడడానికే తప్ప స్టార్టింగ్ స్టేజ్లో దాని నుంచి బయటికి రావడానికి ఎవరైనా పరిష్కారం చెప్తున్నారా? మీరు వాడే షుగర్ మందుల వల్ల షుగర్ తగ్గుతుందని ఏ డాక్టర్ అయినా చెప్తున్నారా? థైరాయిడ్ మెడిసిన్ వల్ల థైరాయిడ్ తగ్గుతుందని చెప్తున్నారా? బీపీ మెడిసిన్ వల్ల బీపీ తగ్గుతుందని చెప్తున్నారా? మీరు ఏదైనా ఒక పర్పస్లో ఒక మెడిసిన్ వాడండి, ఆ మెడిసిన్ వాడితే ఆ సమస్య మీకు నిర్మూలించబడుతుంది అని ఎవరైనా చెప్తున్నారా? అయినా మనం ఎందుకు వాడుతున్నాం? దానికి ఒక ప్రత్యామ్నాయం లేకపోవడం వల్ల. సో ఈ ప్రత్యామ్నాయం ఏదైతే ఉందో అది కల్పించేటువంటి క్లినికే మన ఆల్టర్నేటివ్ మెడిసిన్ సెంటర్ అండి. అంటే మీరు ఏ సమస్యతోనైనా, అంటే ఆమూలాగ్రం నకశక పర్యంతం, కాలి వెంట్రుకు కాలి వేలు నుంచి తల వెంట్రుకు దాకా మన బాడీ సిస్టమ్స్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటికి ప్రత్యామ్నాయ విధానాల ద్వారా దానికి మనం పరిష్కారం ఇవ్వగలం. దీంట్లో నేను పదేళ్ల అనుభవం ఉందండి. పదేళ్ల నుంచి పారాలసిస్ కేసెస్ కానీ, L four L five disc complaints కానీ, లేదంటే పెయిన్ మేనేజ్మెంట్ మీద నీ రీప్లేస్మెంట్ కేసెస్కి వెళ్లకుండా మనం ఆపడం కానీ, అలాగే పిల్లలు లేని వారికి కానీ, ఒక ఒక సమస్య అనేది కాదండి, అన్ని రకాల ఒక మెడికల్ డిక్షనరీలో ఉన్న ప్రతి సమస్యకి కూడా వాటి యొక్క మూలాలు సిస్టమ్స్లో ఉంటాయి. అంటే సపోజ్ ఒక లివర్లో ఉన్నటువంటి రుగ్మత లంగ్తో కలిసింది అనుకోండి, ఒక రకమైన సమస్య పుడుతుంది. అదే లివర్లో ఉన్న సమస్య గాల్ బ్లాడర్తో కలిసింది అనుకోండి, ఒక రకమైన సమస్య పుడుతుంది. సో ఇక్కడ మనం పుట్టే సమస్యకి పరిష్కారం ఎక్కడ కావాలంటే మనకి ఆ అవయవ వ్యవస్థల్లో కావాలి. ఆ అవయవ వ్యవస్థల్లో వచ్చేటువంటి పరిష్కారమే మనకి ఈ క్లినిక్ ద్వారా మనం అందించబోతున్నామండి. సో ఇటువంటి నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఇండియా మొత్తం మీద అతి తక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే ఇది గురువు సమక్షంలో, ఎంతోమంది అనుభవజ్ఞుల సమక్షంలో నేర్చుకునే విద్యే తప్ప ఇది ఎటువంటి పుస్తకాల్లో కానీ ప్రాక్టీస్ పరంగా ఉన్నటువంటి ఇది ఉన్నప్పటికీ కూడాను వీటిలో గైడ్ చేసేటువంటి, అంటే మర్మ నాలెడ్జ్ని ఇవ్వగలిగేటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. మర్మకళ అంటే మనకు తెలిసిందే కదా, మన పూర్వీకుల వైద్య విధానం. సింపుల్గా చెప్పాలంటే భారతీయుడు మూవీలో వాళ్ళు కేరళ వెళ్ళి నేర్చుకుని వచ్చారని చెప్తారు. సో మర్మకళలో ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటంటే మన శరీరం నిర్మాణ దశ కన్నా ముందు, అంటే సపోజ్ ఈ బిల్డింగ్ కట్టాలనుకోండి, దీనికి ఒక ప్లానింగ్ ఉంటుంది కదా, ప్లానింగ్ ఉంటుంది. ఇప్పుడు ఒక పైప్ రిపేర్ వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం మనం? ప్లానింగ్ బట్టి ఆ పైప్లకు వాల్వ్ ఎక్కడుంది, ఆ వాల్వ్ను మనం ముందు క్లోజ్ చేసి అక్కడి నుంచి రిపేరింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. సో అలాగే మన బాడీ తయారవ్వడానికంటే ముందు ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. సపోజ్ ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉందనుకోండి, ఆల్రెడీ ప్రాబ్లం ఉన్న హార్ట్ని మళ్ళీ మీరు డైరెక్ట్గా ఏం చేయగలరు?
ఏమైనా చేయగలరా? సో దానికి రిలవెంట్ పాయింట్ అంటే దానికి అనుసంధానమైన పాయింట్ని మన బాడీలో నూట ఎనిమిది చక్రాల ద్వారా శరీరం నిక్షిప్తం చేస్తుంది. సో ఆ చక్రాల అలైన్మెంట్ ఎక్కడైతే తప్పుతుందో వాటినే మనం మర్మా పాయింట్స్ అంటాం. సో మనం మెడిటేషన్లో చెప్పేటువంటి చక్రాలు యాక్టివేషన్, చక్రాస్ అలైన్మెంట్ ఏదైతే ఉంటుందో వాటిని ఫిజికల్గా కనుక మనం ఆపరేట్ చేయగలిగితే దాన్నే ఆల్టర్నేటివ్ థెరపీస్ అంటారు. సో ఈ చక్రాలని ఎలా అలైన్మెంట్ చేయాలనేది నీడి నీడిల్స్ ద్వారా, అంటే నీడిల్స్ అంటే ఆక్యుపంక్చర్ ఐడియా ఉంది కదా మీకు, సో దాని ద్వారా చేస్తాం, ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ ద్వారా చేస్తాం, కప్పింగ్ చేస్తాం. ఇలా twenty one kinds of major therapies మన దగ్గర అందుబాటులో ఉంటాయి. వాటన్నింటిలో రో ఎవరైతే రోగిగ్రస్తులు ఉన్నారో వారి యొక్క కండిషన్ బట్టి మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి ఆక్యుపంక్చర్ చేసేయాలని అవసరం లేదు, ప్రతి ఒక్కరికి హిజామా చేయాల్సిన అవసరం లేదు. సో వాళ్ళ కండిషన్ బట్టి మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది మనం చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో పర్టికులర్గా మనం ఈ క్లినిక్లో మనం అవైలబుల్ చేసేది ఏంటంటే first of all preventive care. అంటే ఇప్పుడు హార్ట్ అటాక్ బ్లాకేజెస్ పెరిగిపోయాయి అనుకోండి, బ్లాకేజెస్ ఎందుకు వస్తున్నాయి అనే దాని మీద మనం ప్రివెంటివ్గా వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాం. అంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ట్రీట్మెంట్ని కేవలం వాళ్ళ యొక్క పల్స్ డయాగ్నోసిస్ చేసి, అంటే వాళ్ళ యొక్క నాడీ పట్టుకొని వాళ్ళకి ఏ సమస్య రాబోతుంది, భవిష్యత్తులో ఈ సమస్య ఎలా మారబోతుంది అనేది మనం ముందుగా చెప్పే అవకాశం మనకి ఈ ట్రీట్మెంట్స్లో మొదటి మొదటి విధానం అన్నమాట. అంటే చాలామంది డాక్టర్స్ దగ్గర మనం సినిమాల్లో కూడా వింటూ ఉంటాం, మీరు ఒక్క అరగంట ముందు వచ్చి ఉంటే కాపాడగలిగే వాళ్ళమేమో, మీకు సరైన టైంలో మీకు రీచ్ అయి ఉంటే కాపాడగలిగే వాళ్ళమేమో అనే మాట ఉంటూ ఉంది. సో అదే పది నిమిషాల ముందు అరగంట ముందో కాదండి, పది సంవత్సరాల ముందు కూడా మీ శరీరం ఆ మెసేజ్ మీకు ఇస్తుంది. సపోజ్ ఈ మధ్య మనం వింటుంది నడుము నొప్పి వస్తుందంటే అలా కూర్చోవడం వల్ల నడుము నొప్పి వస్తుంది అని మనమే, ఎవరు చెప్పట్లేదు, మనమే చెప్పేస్తున్నాం. నేను అలా కూర్చుంటానండి నాకు నడుము నొప్పి వచ్చేస్తుంది, బైక్ డ్రైవ్ అలా చేస్తుంటానండి నాకు నడుము నొప్పి వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటాం. మరి తెల్లవారి నుంచి సాయంత్రం వరకు ఒక పది కేజీలు ఇరవై కేజీలు సిమెంట్ పని చేసే వాళ్ళకి ఎందుకంటే రావటం లేదు, రోజంతా మూటలు మోసే వాళ్ళకి ఎందుకు రావటం లేదు? అంటే మనం ఆ కాజ్కి రీజన్ ఏంటి మనం రియలైజ్ చేసేస్తున్నాం తప్ప అది ఎందువల్ల వస్తుంది అనేది మనం తెలుసుకోగలిగితే దాని పరిష్కారం ఇవ్వచ్చండి. సో ఇక్కడ నేను ఒక ఆల్టర్నేటివ్ మెడిసిన్ ద్వారా ఇవ్వగలిగే పరిష్కారం ఏంటంటే, మీకు ఆ వ్యాధి లక్షణం ఎందుకు వస్తుంది అనేది మీకు గైడ్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇప్పుడు మీకు ఎప్పుడైతే మీకు ఆ సమస్య ఎందుకు వస్తుంది అనేది తెలిసింది అనుకోండి, మనం జాగ్రత్త పడచ్చా లేదా? సో సమస్య ముదిరిపోకుండా ముందే మనం దాన్ని ప్రివెంట్ చేయగలిగితే, ప్రిడిక్ట్ చేయగలిగితే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ బెనిఫిట్ మనకి ఉన్నట్టే. సో అటువంటి సర్వీస్ని మనం ఈ క్లినిక్ ద్వారా అందించబోతున్నాం. సో ఆ విషయాన్నే మనం ప్రతి ఒక్కరికి అవేర్ చేస్తూ, సో ఒక విషయ ఒక ఒక సమస్యకి సర్జరీయే ఫైనల్ కాదు, దానికన్నా ముందు ఒక ప్రత్యామ్నాయం ఉంది, ఒక ఆల్టర్నేటివ్ ఉంది అని తెలియజేసే ఒక వైద్య విధానమే మన ఆల్టర్నేటివ్ మెడిసిన్ సెంటర్ అనేది. ఇది సార్ యాక్చువల్లీ.
సో ఈరోజు నేను ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పత్రి సార్ మనకి తొంభై ఐదులో ఒక పాంప్లెట్ ఇచ్చారన్నమాట, రెండు పేజీల పాంప్లెట్, స్పిరిచువల్ హెల్త్ అని చెప్పి. అందులో ఆయన చెప్పింది అలోపతి, హోమియోపతి, ఆయుర్వేదం, Unani, reiki, pranic healing, gem therapy, hypnotherapy, magnetotherapy, yoga, ఇలా దాదాపు ఒక పద్దెనిమిది రకాల వైద్య విధానాలు ఉన్నాయి. మర్మా థెరపీ అన్నీ. వీటన్నిటికీ మనం ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అనుసంధానం చేస్తే అది కంప్లీట్ సిస్టమ్స్ అవుతాయి. ఆత్మపరంగా వచ్చిన వాటిని మనం ఆత్మవిజ్ఞానంతో మనం పూర్తిగా తీర్చిదిద్దాలి. ఏ సిస్టమ్కి మనం అగెనిస్ట్ కాదు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన జీవిత ప్రణాళికతో వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ భూమి మీద వచ్చినటువంటి న్యాచురల్ వైద్య విధానాలు సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి సార్ మీ దాంట్లో?
జీరో అండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఒకే ఒక treatment Marma treatment.
Yeah, then it is perfect. So side effects ఏం లేకుండా ఇంకా ఆయన చెప్తున్నారు డిసీజ్ ఏంటి అనేది అర్థం చేసుకునే విధానం. ఇప్పుడంతా కాయకోసి చేతిలో పెట్టి డబ్బులు తీసుకునే సైన్స్ వచ్చింది ఇప్పుడు మనకి. వీళ్ళకి టైం లేదు, వాళ్ళకి టైం లేదు. సో అందులోంచి మీకు కూర్చోబెట్టి ఎందుకు వచ్చిందో చెప్పి మరి మూలం నుంచి తీయటం అంటే it's a best method. దానికి మనం meditation and spiritual tablets add చేయడం కూడా చాలా అద్భుతంగా ఉంది. So thank you very much sir for nice
My my
మీరు ఎందులో ఉండేవారు బిల్డింగ్ ఇంతకుముందు? ఏ అపార్ట్మెంట్లో ఉండేవారు?
కాదు సార్, కొంచెం ముందు సాయిబాబా టెంపుల్.
పక్కది నేర్పించి వాళ్ళు సాధన చేయడానికి పిరమిడ్ కూడా పక్కనే ఉంది మీకు. ఇంతకుముందు ఆ పిరమిడ్ లేక మేము నానా పాటలు పడేవాళ్ళం. సో వండర్ఫుల్ ప్రెమిసెస్ కూడా ఉంది కాబట్టి సక్సెస్ఫుల్ కంటిన్యూ. యూజువల్గా కొన్ని కేస్ స్టడీస్ ఏవి మీకు ఇందులో బాగా ఫాస్ట్గా రిజల్ట్ వచ్చినాయి ఇంతవరకు చేసిన వాటిలో?
ఎక్కువ paralysis sir, paralysis paralysis and back pain, knee pain knee pain pain management మీద I can master అండి.
కొన్ని డిసీజ్ పేర్లు, paralysis cases, very good, knee pains
Any kind of pain, migraine కావచ్చు, వెర్టిగో కావచ్చు, ఈవెన్ మీకు జాయింట్ పెయిన్స్ కావచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ పెయిన్కి కారణం ఏంటనేది మర్మాలో చాలా చాలా యాక్యురేట్గా మనం సాల్వ్ చేయగలం.
చాలా very good.
Because it's it's nothing but inflammation. మీ బాడీలో ఇన్ఫ్లమేషన్కి అదొక సిమ్టమ్ అంతే. Pain is nothing but it's అంతే.
మీ మీ నొప్పి తగ్గించడానికి మేము ధ్యానం చేస్తాం.
అంటే ప్రశాంతంగా ధ్యానం చేయాలంటే నొప్పి మనం తగ్గిద్దాం, తర్వాత వాళ్ళు ధ్యానం చేసుకునేలాగా సహకరిద్దాం. It's రాకూడదు.
ఇంకా ఆ తర్వాత పేషెంట్ మన మీద రారు ఇంకా.
మనకు కావాల్సింది అదే, ప్రతి రోగి ఒక డాక్టర్గా మారాలి. మనం ఎప్పుడు కూడా
గురువు
అంటే ఇక్కడ నేను ఒకటి ఇచ్చానండి, దేహ సందేహం అని ఒకటి నేను నోట్ చేయించాను.
యా, చదివాను
ఎందుకు అంటే మీ బాడీకి మీకు మించిన మెకానిక్ ఎవరు ఉండరు. Don't compare with any other person. అంటే అందరూ ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు మన లలితా జ్యువెలర్స్ కిరణ్ గారు చెప్పినట్టు కంపేర్ చేయండి కంపేర్ చేయండి అంటే వాళ్ళు ఆయన రేట్ కంపేర్ చేయమంటే మనం మన బాడీని కంపేర్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళడం, మీకు షుగర్ వస్తుందా అంటాం, ఎంత ముప్పై ముప్పై అంటే వచ్చేస్తుంది. మీకేంటి మోకాళ్ళ నొప్పులా? ఆ మోకాళ్ళ నొప్పులా, మరి మెట్లు ఎక్కితే రాదేంటి? మీరు ఎక్కితే వచ్చేస్తుంది, నేను ఎక్కితే వచ్చేస్తుంది. అంటే కంపారిజన్ అనమాట. అంటే మన ఈగో సాటిస్ఫై అయిపోవాలి. అమ్మయ్య నాకు ఎందుకు వచ్చేస్తుంది అనుకున్నాను కానీ కాదంట, ఆయన చెప్పారు కదా ఆయనకి ఆల్రెడీ ఉంది. ఇంకా దారుణం ఏంటంటే మీరు ఏ మెడిసిన్ వాడుతున్నారని చెప్పి ఆ మెడిసిన్ తీసుకెళ్ళి కొనుక్కొని వాడుకుంటున్నారు. అట్లీస్ట్ అంటే మనం రియలైజ్ అయిపోతున్నాం ఏంటంటే మన చేతి వేలి ముద్రలు ఎలా అయితే ఇంకొకరికి ఉండవో, అంతే కదా, ఇవి ఎవరికైనా ఉంటాయా? మీ ఆరోగ్య పరిస్థితి కూడా ప్రపంచంలో ఇంకా ఎవరికి ఉండదు. We are all born with very very miracle strengths అన్నమాట. అంటే కొంతమందికి తినడమే పవర్. ఎవరో వచ్చి బా అదేదో ప్రోటీన్ డైట్ అంట, తెల్లవారి నుండి రాత్రి దాకా ప్రోటీన్ తింటే తగ్గిపోద్దని కానీ వెంటనే వీళ్ళు మానేస్తారు. వీడి పవర్ ఏంటి? ఫుడ్ తినడమే వీళ్ళ పవర్. ఇప్పుడు అది మానేస్తారు, ఏమవుద్ది వాళ్ళకి? అంతేనండి. రోజు ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు నడిచే వ్యక్తులు అన్నిసార్లు నడిస్తే మోకాళ్ళు నొప్పులు వస్తాయంటే అని చెప్తే మానేస్తారు. వీడి పవర్ ఏంటి? నడవడమే వీళ్ళ పవర్. అంటే మన ఒక సహజత్వంతో కర్ణుడికి కవచ కుండలాలు ఎలా అయితే ఉంటాయో మనం పుట్టేటప్పుడే అమ్మ కడుపులోంచి ఒక బలంతో పుడతాం మనం. ఆ సహజ లక్షణాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. దాన్ని మనం కాపాడుతూ ఉంటుంది మనల్ని, దాన్ని మనం అవాయిడ్ చేయకూడదు. అంటే దాన్ని ఎందుకు అవాయిడ్ చేస్తామంటే పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవడం వల్ల. మీరు అంబలి తాగుతున్నారా, నేను తాగేస్తాను. మీరు చపాతీ తింటున్నారా, నేను తినేస్తాను. ఇంక ఈ గూగుల్ డాక్టర్ వచ్చిన తర్వాత ఇంకా మాకు కూడా పని లేకుండా పోయింది అన్నమాట. ఇక్కడికి వస్తున్నారు, పొరపాటు నేను ఏదైనా చెప్పేటప్పుడు మీకు లివర్ బాగోలేదు అన్నాను అనుకోండి, వెంటనే లివర్ డిటాక్సిఫికేషన్ ఏం కావాలి, ఫుడ్ అంతా యూట్యూబ్లోకి వెళ్ళడం, గూగుల్లోకి వెళ్ళడం, చూసుకోవడం, లివర్ డి సరే ఇప్పుడు నువ్వు లివర్ డిటాక్స్ చేసావు, సో దానికి కంబైన్డ్గా గాల్ బ్లాడర్ ఉంటుంది. నువ్వు ఇది డిటాక్స్ చేసేటప్పుడు చెత్త అంతా గాల్ బ్లాడర్కి వెళ్ళి స్టోన్స్ ఫామ్ అవుద్ది, దానికి ఏం చేస్తారు? అది మీకు తెలియదు కదా, గూగుల్లో చెప్పదు కదా. గూగుల్లో చెప్తుందా మీకు? లివర్ డిటాక్స్ వరకు మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఆ డిటాక్స్ చేసింది ఎక్కడికి వెళ్ళాలి అనేది లేదు కదా. So that will be a systematic ప్రాసెస్లో అవి డిటాక్స్ అవ్వాలి బాడీలోంచి. సో ఆ న్యాచురల్ స్ట్రెంగ్త్ అనేది మన ఆర్గాన్ సిస్టమ్ని కంపారిజన్స్ వల్లే పోగొట్టుకుంటాం అన్నమాట. సో అలా ఎప్పుడు చేయకూడదు. మన సమస్య మందే. మీకు నిజంగా నూట ఇరవై ఏళ్ళు బతకాలనే ఆలోచన ఉంటే you can. అంటే దేవుడు ఆయుష్ ఇవ్వాలి కానీ ఆరోగ్యం మాత్రం మీ చేతుల్లోనే ఉంది.
సార్. మీరు ఎలా సచిన్ చెప్తే నాలాగే దేశాలు బట్టి తిరుగుతారు, దేశాలు బట్టి తిరుగుతారు మీరు ఏదో ఎక్కడ?
అంతే కదా సార్. ఇప్పుడు డాక్టర్స్ అవసరం ఉండకూడదు. మీ బాడీ గురించి మీకు ఎప్పుడైతే తెలిసిపోయిందో ఇప్పుడు డాక్టర్స్తో పని.